మొంథా తుఫాను ప్రభావంతో పమిడిముక్కల మండలం తాడంకి గ్రామంలో జడ్పీహెచ్ స్కూల్లో ఏర్పాటు చేసిన తుఫాను పునరావాస కేంద్రాన్ని సందర్శించి ప్రభుత్వం వారు కల్పించిన సౌకర్యాల గురించి ప్రజలతో మాట్లాడి తెలుసుకుని ప్రాథమిక ఆరోగ్య శిబిరాన్ని పరిశీలించిన పామర్రు MLA వర్ల కుమార్ రాజా గారు, రాష్ట్ర Goud welfare development corporation chairman Veeranki Venkata.
కదమ్మా, నీ వయసు ఎంత చెప్పు.
నా వయసు 60 అంటే ఈ నొప్పులు మొన్న పని చేసుకోలేదు.
అదే కదా, సరే నాకు అర్థమైంది. ఇప్పుడు నువ్వు సరే నాకు అర్థమైంది, నేను చూస్తాను, మా వాళ్ళందరూ కూడా మాట్లాడతారు.
ఊర్లో వచ్చింది. అయ్యగారికి చెప్పి ఆయనే మాకు ఏ సాయం చేస్తున్నాడు సార్.
నువ్వు బాధపడమాకు తల్లి. నీకు ఇప్పుడు ఇక్కడ భోజనం బాగుందా?
అన్ని బాగా పెడుతున్నాడు.
ఏర్పాట్లు బాగున్నాయా?
నువ్వు వాళ్ళ కూడా నుంచొని పెట్టించాడు మాకు.
చంద్రబాబు గారు చక్కగా చూస్తున్నాడు కదా.
చక్కగా చూసుకున్నాడు. ఈ 3 రోజులు
ఇంకొక నెల 2 నెలలు ఓపిక పట్టు, మీకు ఏం చేయాలనేది కూడా మేము మాట్లాడతాం. కొద్దిగా ఓపిక పట్టు, ధైర్యం, బాధపడమాకు, బాధపడమాకు.
3 రోజుల ముందు తీసుకొచ్చేసాడు. 3 రోజుల ముందు తీసుకొచ్చాడు.
ఏడు తుడుచు, నీళ్ళు తుడుచుకో, కళ్ళు తుడుచుకో.
చాలా బాధపడుతున్నాను అయ్యగారు.
ఏ మాకు ఓకే ఇబ్బంది మాకు. అమ్మా బాగానే ఉన్న ఏర్పాట్లు? అమ్మా బాగుందా? వెరీ గుడ్, రండి. మందులు కావాలంటే తీసుకో, మందులు ఇస్తున్నారు అన్నీ కూడా, సరేనా? భోజనం బాగుంది కదా? టీ ఇస్తున్నారా? అన్నీ ఇస్తున్నారు. టిఫిన్లు పెట్టారా? ఎన్ని రోజుల నుంచి ఉన్నావు ఇక్కడ?
అయ్యగారు 3 రోజుల నుంచి మందులు కూడా బాగా ఇచ్చారు. ఇంజక్షన్ కూడా చేసింది డాక్టర్ గారు.
ఇంజక్షన్ చేశారా?
ఆయాసం ఉంటే ఇంజక్షన్ కూడా చేసింది.
ఓకే, బాగా చూసుకున్నారు.
అన్ని బాగా చూసుకున్నారు.
ఏమ్మా, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు 24 గంటల సేపు ఈ తుఫాన్ని ఎలా ఎదుర్కోవాలి, అన్ని ఏర్పాట్లు జాగ్రత్తగా చూడాలి. ఒక చెట్టు పడిపోతే 10 నిమిషాలు ఆ చెట్టు తీసేసేటట్టు, అక్కడి నుంచి జరిపేటట్టు. అదేవిధంగా కరెంటు వ్యవస్థ ఇవన్నీ కూడా ఈ తుఫాను దాటికి ఏదైతే ఇబ్బంది పడ్డాయో అన్నీ కూడా పునర్నిర్మాణం చేస్తున్నాం. మిమ్మల్ని చక్కగా తీసుకొచ్చాం, మళ్ళీ చక్కగా జాగ్రత్తగా మళ్ళీ తీసుకెళ్ళి దింపుతాం.
మా దేవుడు చంద్రబాబు, దేవుడు, మా దేవుడు, మా దేవుడు అండి చంద్రబాబు నాయుడు.
ఎవరమ్మా మళ్ళీ చెప్పు, ఎవరు ఎవరు పేరు చెప్పు. వెరీ గుడ్, వెరీ గుడ్, ధైర్యంగా ఉండండి. పెట్టుకున్నారా?
అసలు డే అండ్ నైట్ అసలు కంప్లీట్గా అసలు చాలా బాగా
వెరీ గుడ్, ఓకే. అన్ని మెడిసిన్స్ ఇంటాక్ట్ ఉన్నాయమ్మా? Okay, very good, very good. ఎట్లా ఎవరైనా ఎంతమంది పేషెంట్స్ చూశారు, లేదా ఎవరైనా సిక్ అయ్యారు ఎవరన్నా?
మొత్తం 211 patients ఉన్నారు సార్.
Light okay
మనకి 6 మెంబర్స్ ఏమో ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నారు.
okay
so under 5 children ఒక 40 మెంబర్స్ ఉన్నారు.
okay.
వాళ్ళందరినీ మానిటర్ చేసుకుంటూ ఉన్నాం సార్.
Under 5, under 2 infants అందరూ ఉన్నారు. వాళ్ళకి ఎట్లా ఏమైనా ఇస్తున్నాం మనం, ఎట్లాగా చర్చ?
ఇస్తున్నాం సార్. సప్లిమెంట్స్ ఎలాగో మనం ఇస్తున్నాము.
ఓకే,
ప్లస్ వాళ్ళకి బీపీ మానిటరింగ్ అవి కూడా చూసుకుంటాం.
వెరీ గుడ్. అన్నీ సార్ సరేమ్మా, మీరందరూ కూడా మీ అందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నా.
మా బాధ్యత అండి.
ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చారు. అంతేకాకుండా రాబోయే రోజుల్లో కూడా ఇంకా మీ విధుల్లో మీరు బాగా పనిచేసి ఇంకా మంచి పేరు తేవాలి.
ఇదిగోండి. రండి అమ్మా, వంట చేసిన వాళ్ళు అమ్మ, ఇగో రాజుగారు రారే, ఇటు రండి రా అమ్మా.
మీకేమైనా ఇబ్బందులు ఉన్న సమస్యలు అన్నీ కూడా చంద్రబాబు గారు పరిష్కరిస్తారు.
రాజుగారు రండి, మీ ఇద్దరు
బాగా బాగా వంటలు వండారు. అందరు ఎవరు చూసినా భోజనాలు బాగున్నాయి అంటున్నారు.
ఇదిగో రండి, అటు రావాలి, అటు రండి రాజుగారు రా.
ఇంట్లో బంధువులు ఇంటికి వస్తే ఎలా అయితే పెడతామో ఆ రకం చేశారు. వెరీ గుడ్. మా వంటలు బాగా చూసుకున్నారు. ఇంట్లో
బాగానండి, అసలు ఇబ్బంది లేకుండా మాకు గబుక్కుని తగ్గినా కూడా 10 నిమిషాల్లోనే మళ్ళీ ఆయన రాజుగారు అని ఆయన కూడా ఆయన మిస్సెస్
వెంటనే అందించారు. Very good, అలాగే ఉండాలి, లేదు అనేది లేకుండా చేశారు అందరూ కూడా.
అవును.
వెరీ గుడ్, అలాగే ఉండాలి. అదే మన ప్రభుత్వం పేదల ప్రభుత్వం, ప్రజాప్రభుత్వాన్ని మరొకసారి నిరూపించారు. హుదూద్ను ఎదుర్కొన్నాం, తిత్లీని ఎదుర్కొన్నాం, ఈరోజు మొంథా తుఫాను కూడా ఎదుర్కొన్నాం. ప్రాణాలను కాపాడుకోగలిగాం. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, అవన్నీ కూడా సరి చేసుకుంటాం. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఈరోజు ఏరియల్ సర్వేకి వచ్చారు. రాత్రి తెల్లారే వరకు నిద్ర ఆహారాలు మానేసి లోకేష్ బాబు గారు ఈ తుఫాను యొక్క ఫోర్కాస్ట్ అంతా కూడా స్టడీ చేస్తూ అందరిని అప్రమత్తం చేస్తున్నారు. ఈ రకంగా అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అడుగడుగున అడుగడుగున ఇంకేం చేయాలి మనం అనుకుంటూ ప్రజల వద్దకే వచ్చి ఈరోజు ఈ తుఫాన్ని ఎదుర్కోగలిగాం. సో నేను కూడా మీ ఎమ్మెల్యేగా మీ మధ్యకి వచ్చాను, అందరి దగ్గరికి వెళ్తున్నా. ఇందాక నుంచి ఉదయం నుంచి ఇదే పనిలోనే ఉన్నాం. ఇందాక పొలాల్లో దిగాలమ్మా, అక్కడ కూడా పంట నష్టమైంది. సో మీరు ఇదే రకంగా పనిచేసి అమ్మా ఇంకా మంచి పేరు తండి. మీ సమస్యలు ఏమైనా ఉన్నా కానీ దృష్టికి తీసుకెళ్ళండి, నా దగ్గర దృష్టికి తీసుకొని రండి. ఈరోజు గౌడ్ కార్పొరేషన్ చైర్మన్ గారు మన మధ్యకి వచ్చారు, శ్రీ గురుమూర్తి గారు. ఆయన తోట్లవల్లూరు మండలం మొత్తం కూడా ఆయన చూసుకున్నారు. శిబిరాల్లోనే ఆయన కూడా అక్కడే బస చేసి అక్కడే ఉండారు. ఈ రకంగా అందరూ ఒక్కొక్క వర్గం. ఇక్కడ మన జకా శ్రీనివాస్ గారు, నేను చెప్పక్కర్లా, ఆయన గురించి పరిచయం అక్కర్లా, ఆయన గురించి నేనేం చెప్పక్కర్లా, అందరూ కూడా బాగా చూసుకున్నాడే చెప్తున్నారు. ఈ రకంగా ఒక కుటుంబ పెద్దగా ఈ పార్టీ పెద్దలు నాయకులు అందరం కూడా ఉన్నాం. ఇది మన కుటుంబం, మన ప్రభుత్వం, మన పార్టీ. మీరందరూ కూడా ఇదే రకంగా ఉండి ఇంకా మంచి పేరు వచ్చాక పనిచేసుకోండి. ఏమా అందరికీ ఇది అభినందనలు, ధన్యవాదాలు. Thank you. రండి అండి.
ఉండాలి. నమస్కారం సార్, ఆ రోజు కనిపిస్తుంది సార్.
ఎలా ఉన్నారు అమ్మా? అందరికి నమస్కారం. అంగన్వాడీ అందరికి నమస్కారం అమ్మా.
బాగా అండి.
ఇప్పుడు మీరు అంగన్వాడీ అది ఆ శారీ కదా?
అంగన్వాడి.
Okay okay okay. జాగ్రత్త చూసుకుంటున్నారమ్మా? షిఫ్ట్ వైడ్గా చేసుకుంటున్నారా? రెండు వేరే బాగా చేశారు, బాగా చేశారు. నాయకులు అందరూ కూడా బాగా చేశారు. మొత్తానికి దాన్ని ఎదుర్కొన్నాం, తుఫాన్ని ఎదుర్కొన్నాం, ప్రాణాలను కాపాడుకోగలిగాం. చిన్న చిన్నవి జరిగినాయి, అవన్నీ కూడా సర్దుబాటు చేద్దాం. అక్కడికి వెళ్దాం హాస్పిటల్ దగ్గరికి. ఇట్లా కూర్చో.
ఇక్కడే తీసుకొచ్చి.
75 దీనికైనా దా కూర్చో, కూర్చో పెద్దయినా కూర్చో. భోజనం ఎట్లా ఉంది? బాగానే పెడుతున్నారు భోజనం? టీ నీళ్ళు ఇస్తున్నారా? ధైర్యంగా ఉండండి, అంతా సద్దు మణిగింది, తుఫాన్ వెళ్ళిపోయింది, ఇబ్బంది ఏం లేదు. ధైర్యంగా ఉండండి. మంచి ప్రభుత్వం, చంద్రబాబు గారు చక్కగా చూసుకున్నాడు అందరినీ. ఓకేనా? నన్ను ధైర్యంగా ఉండి అన్నీ చూస్తాం మేము కూడా, ఇబ్బంది ఏం లేదు. ఏమ్మా బాగానే ఉంది కదా భోజనం, ఏర్పాట్లు, మందులు, డాక్టర్లు అందరూ ఉన్నారుగా, చక్కగా కుటుంబ సభ్యుల్లా బంధువుల్లా చూసుకున్నారు, అవునా కదా?
బాగుంది బాగుంది.
బాగున్నాయా? సరే,
మాకేం భయం లేదు.
అందరు ఉన్నారు కదా, సరే వెరీ గుడ్. చూసుకోండి జాగ్రత్తగా. ఉంటారు, మటుకు వెళ్దాం. రండి ఏమ్మా. అవును, అయ్యో తాగుడు మానిపిద్దామా?
ముద్ద తింటా అసలు ముద్ద కాళ్ళు పోట్లు ఒక పని చేసుకో.
సరే.
ఇదివరకు వ్యాపారం చేసుకునేదాన్ని, ఏం చేసుకోలేకపోతున్నా.
ఇప్పుడు ఎంత వయసు మీకు?
నాకు.
రాత్రి కూడా పడుకోకుండా తెల్లారి 6 గంటల వరకు కూడా తుఫాన్ తీరం దాటేదాకా కూడా అప్రమత్తంగా ఉండి అధికారులందరినీ కూడా పడుకోనీయకుండా పనిచేశారు. నాయకులు మేమందరం కూడా మీకు మీ వసతులు, ఇంట్లో బంధువు వస్తే ఏం చేస్తాం, అన్ని వసతులు చూసుకుంటాం లేదా, ఆ రకంగా మన వాళ్ళందరూ చూసుకున్నారు. ఇది మన ప్రభుత్వం, అధైర్యపడొద్దు. రాబోయే రోజుల్లో మనకి ఎట్లాంటి తుఫాన్లు ఎలాంటివి వచ్చినా ఎదుర్కోవటానికే సిద్ధంగా ఉన్నాం. మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మీకు అండగా ఉంటాం, ఇబ్బంది లేదు. ఏమైనా కష్టాలు ఉన్నా ఇబ్బందులు ఉన్నా చూద్దాం. ఏమ్మా ఓ నాతో వచ్చేస్తుంది పాప, నాతో వస్తుంది. చెప్తాలే, చెప్పమ్మా చెప్పు. గుడ్ గుడ్ దా. ఏంట్రా సంకలోంచి బయటికి రావా చేతులు? దా దా, వెరీ గుడ్. దా దా, వెనకున్నాడు ఆడు రావాలి, వాడు రావాలి. రే రారా దా, ఇదిగో ఎట్లా రావాలా చూడు, ఎట్లా ఉందా ఈరోజు చక్కగా వస్తుంటే అట్లా వస్తారు, ఇట్లా రావాలా చూడు చూడు చెల్లి చూడు ఎట్లా వచ్చిందో, ఇట్లా రావాలి. అమ్మా ఎలా ఉన్నారు అందరూ? అమ్మా ఏ గవర్నర్ కార్పొరేషన్ చైర్మన్ గారు రండి. అమ్మా అంతా గురజాడ వాసులే కదా. దా దారా, ఏంట్రా అరుస్తున్నావు, ఏంట్రా అర్థమవుతుందా?
ఆడు వస్తానంటున్నాడు.
ఆడు కూడా వస్తాడు, నన్ను కూడా.
ఆయన ఒక్కడు ఆయన ఎక్కడం ఏంటి?
మా భోజనం ఎలా ఉంది చెప్పండి? భోజనం బాగా పెట్టారా? టైంకి టిఫిన్లు అన్నీ అందిస్తున్నారా? ఎన్ని రోజుల నుంచి ఉన్నారు ఇక్కడ? 3 రోజులు బాగా చూసుకున్నారు కదా? నాయకులు అందరూ, శ్రీనివాస్ గారు అందరూ బాగా చూసుకున్నారు కదా? ఏ ఇబ్బంది పడొద్దు. ఏమన్నా పాక్షికంగా ఏమైనా డ్యామేజ్లు అయితే కూడా వాటన్నిటికి కూడా డ్యామేజ్ డబ్బులు కూడా వస్తాయి మీకు. అదే పడొద్దు. మన ప్రభుత్వం చంద్రబాబు గారు 20